ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నమయ్య జిల్లా రామాపురం మండలం సురకవాండ్లపల్లెలో బాలల దినోత్సవం సందర్భంగా హృదయాభినందకమైన దృశ్యం చోటు చేసుకుంది. ఒకప్పుడు ఇదే గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో చదివిన సాధారణ విద్యార్థి, నేటి బెంగళూరుకు చెందిన ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగిగా ఎదిగిన నందలూరి కోటిరెడ్డి తన పుట్టిన ఊరిని మరవకుండా ముందుకు వచ్చిన అరుదైన ఉదాహరణ ఇది. రామాపురం మండల పరిధిలోని 2 ప్రాథమిక పాఠశాలలకు మొత్తం 5 కంప్యూటర్లను డొనేట్ చేస్తూ కోటిరెడ్డి అభినందనీయ నిర్ణయం తీసుకున్నారు. విద్యా సదుపాయాలు గ్రామాల వరకు చేరాలి, డిజిటల్ మార్గంలో పిల్లలు ముందుకు సాగాలని అభిలాషతో ఆయన ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టారు. కంప్యూటర్లను అందజేసిన అనంతరం విద్యార్థులతో మాట్లాడిన కోటిరెడ్డి మాట్లాడుతూ, నేను చదివిన చిన్న పాఠశాలే నన్ను పెద్ద ఉద్యోగి చేసింది. మీరు కూడా చక్కగా చదివితే ప్రపంచం మీ ముందుంది. మీ తల్లిదండ్రులకు, మీ గురువులకు మంచి పేరు తీసుకురాగలిగితే అది మీ చేసిన గొప్ప పని అని సందేశమిచ్చారు. బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఉత్తమ ప్రతిభ కనబరుస్తున్న విద్యార్థులను ప్రోత్సహించేందుకు ఆయన ప్రత్యేకంగా బహుమతులు కూడా ప్రకటించారు. మండలంలో 10వ తరగతి ఫస్ట్ ర్యాంక్ సాధించిన విద్యార్థికి 30,000 రూపాయల ప్రోత్సాహక బహుమతి, సెకండ్ ర్యాంక్ సాధించిన విద్యార్థికి 20,000 రూపాయల బహుమతి అందజేస్తామని తెలిపారు. విద్యా సదుపాయాలు గ్రామాల వరకు చేరాలి, డిజిటల్ మార్గంలో పిల్లలు ముందుకు సాగాలని అభిలాషతో ఆయన ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టారు. కంప్యూటర్లను అందజేసిన అనంతరం విద్యార్థులతో మాట్లాడిన కోటిరెడ్డి, గ్రామీణ ప్రాంతాల్లోని ప్రతిభ వెలుగులోకి రావాలి, కంప్యూటర్ విద్య ప్రతి చిన్నారికి అందుబాటులో ఉండాలి అని తమ అభిలాషను పంచుకున్నారు. స్థానిక ప్రజలు, ఉపాధ్యాయులు కోటిరెడ్డి చేసిన ఈ సేవను ప్రశంసిస్తూ, గ్రామం నుంచి వచ్చిన యువకుడు ఇలా తిరిగి తన ఊరిని గౌరవిస్తున్న తీరు అందరికీ ఆదర్శప్రాయమని పేర్కొన్నారు. బ్యూరో రిపోర్ట్, ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా ప్రతినిధి ఈశ్వర్ నివేదిక. Stay tuned Spoorthi India News. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయడం మరువద్దు. మీ ఊరిలో జరిగే ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలను, అలాగే మీ చుట్టుపక్కల జరిగే వార్తలు, విశేషాలు Spoorthi India News desk number 9581332322 వాట్సాప్లో వీడియోలు, వివరాలు, ఫోటోలు పంపగలరు. స్క్రీన్పై నెంబర్ నోట్ చేసుకుని పంపగలరు. మీ పేరును తప్పక జత చేయగలరు, ఎందుకంటే మీరు పంపే సమాచారానికి మీరే రిపోర్టర్. ఇక ఇంకెందుకు ఆలస్యం? మీ చుట్టుపక్కల జరిగే వార్తలను వాట్సాప్కు పంపండి, లేదా ఛానల్ లింక్ యూట్యూబ్లో స్ఫూర్తి ఇండియా న్యూస్ అని సెర్చ్ చేసి ఏదో ఒక వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ ప్రాంతంలో మా స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రతినిధి వార్తలు కవర్ చేస్తారు. Stay tune Spoorthi India News. ఇది సామాన్యుడి జీవితంలో అస్త్రం. మన ఛానల్లో పనిచేయుటకు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు అన్ని నియోజకవర్గాల్లో పనిచేయుటకు స్టాఫ్ రిపోర్టర్లు, నియోజక ఇన్ఛార్జీలు కావలెను. పూర్తి వివరాలకు సంప్రదించండి HR Spoorthi India News.
srinivasdarisetti@gmail.comకు మీ రెజ్యూమ్ మెయిల్ చేయగలరు. వాట్సాప్ నంబర్ 9581332322 లో కూడా సంప్రదించవచ్చు. దయచేసి నార్మల్ కాల్ చేయొద్దు, ఎందుకంటే ఈ నంబర్తో ఆఫీస్ డెస్క్ కనెక్ట్ అయి ఉంటుంది. మీకు రిప్లై లేట్ కావచ్చు. Thank you. చూస్తూనే ఉండండి స్ఫూర్తి ఇండియా న్యూస్.
అన్నమయ్య జిల్లా రామాపురం మండలం కుమ్మరపల్లి గ్రామం సురకోళ్ళపల్లెలో ప్రాథమిక పాఠశాలలో ఇవాళ చిల్డ్రన్స్ డేని ఘనంగా నిర్వహించడం జరిగింది. నా పేరు కోటిరెడ్డి. నేను ఇదే స్కూల్లో చదివి ఇప్పుడు బెంగళూరులో డెలివరీ మేనేజర్గా ఒక కంపెనీకి వర్క్ చేస్తున్నాను. మా స్కూల్ అభివృద్ధి కాలేదు కాబట్టి నా వంతుగా నా స్కూల్కి నేను ఏదైనా సాయం చేయాలనుకునేసి ఆల్రెడీ వాటర్ ప్యూరిఫైర్ని డొనేట్ చేయడం జరిగింది. ఇవాళ చేసి మా కంపెనీ సీఈఓ గారితో మాట్లాడి ఐదు కంప్యూటర్లని మా గ్రామానికి, ఒకటి ప్రాథమిక పాఠశాల, ఇంకొకటి హై స్కూల్, రెండింటి కూడా 5 కంప్యూటర్లని డొనేట్ చేస్తున్నాం. ఇవాళ మా స్కూల్స్ ఏవైతే ఉన్నాయో స్కూల్స్ని మోడల్ స్కూల్స్గా డెవలప్ చేయడానికి మా వంతుగా మేము ప్రయత్నిస్తున్నాము. ఏవైతే స్కూల్స్కి అరకొర వసతులు ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని డిజిటల్ బోర్డ్స్ కూడా ఆల్రెడీ ప్లానింగ్లో ఉంది. మేము ఎంత వీలైతే అంత తొందరగా మా స్కూల్స్కి డొనేట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ స్కూల్స్, ఈ స్కూల్లో చైర్స్ కూడా లేవు. మీరు గమనిస్తే కనుక కూర్చోవడానికి పిల్లలు కూడా కింద కూర్చుంటున్నారు కాబట్టి వాళ్ళకి చైర్స్ ఆల్రెడీ మాట్లాడున్నాము. ఆ చైర్స్ కూడా ఎంత వీలైతే అంత తొందరగా ఈ స్కూల్కి డొనేట్ చేయడం జరుగుతుంది. వాటర్ ప్రాబ్లం కానీ ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అన్ని ప్రాబ్లమ్స్ కూడా నా వంతుగా మన మినిస్టర్ గారి దృష్టికి తీసుకొని పోయేసి, అలాగే లోకేష్ అన్న, విద్యామంత్రి అయినటువంటి లోకేష్ అన్న దృష్టికి తీసుకొని పోయేసి ఈ స్కూల్ని మోడల్ స్కూల్గా డెవలప్ చేయడానికి నా వంతుగా నేను సాయం చేస్తాను.
మాది కుమ్మరపల్లి హై స్కూల్, Annamaiah District. ఈరోజు కోటిరెడ్డి సారు బెంగళూరు నుండి చిల్డ్రన్స్ డే సందర్భంగా మా స్కూల్కి రావడం జరిగింది. అలాగే 10th క్లాస్లో ఫస్ట్ ప్రైజ్ వస్తే 13,000 ఇస్తానని హామీ ఇచ్చారు. సెకండ్ ప్రైజ్ వస్తే 20,000 ఇస్తానని హామీ ఇచ్చారు. అలాగే ప్రదీప్ రెడ్డి సార్ కూడా స్పోర్ట్స్లలో డిస్టిక్కి సెలెక్ట్ అయితే 50,000 ఇస్తానని హామీ ఇచ్చారు. అలాగే కోటిరెడ్డి సారు 3 కంప్యూటర్స్ కూడా అందజేశారు. మాకు నాలెడ్జ్ ఎక్కువ రావాలని మాకు చాలా సంతోషంగా ఉంది. కోటిరెడ్డి సార్కి ధన్యవాదాలు.
ఆల్రెడీ ఈ స్కూల్ గురించి మినిస్టర్ రాంప్రసాద్ గారికి చెప్పడం జరిగింది. నెక్స్ట్ లోకేష్ సార్ కూడా ఆల్రెడీ ట్యాగ్ చేశాము, ఈ స్కూల్ పరిస్థితి ఎలా ఉంది ఏంటనేసి. ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్ని ప్రాబ్లమ్స్ కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకొని పోయేసి మేము ప్రాబ్లం రిజాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం. ఏం రామాయణ
సార్ మీరేంటి సార్?
నేను కూడా మీ గ్రామానికి సంబంధించిన వాడిని. మేబీ మీ స్కూల్లో చదువుకోలేదు. నేను ప్రాథమిక పాఠశాల సుల్తాన్పల్లిలో చదువుకున్నాను. మా స్కూల్ మీ స్కూల్ అంతా డెవలప్మెంట్ కాలేదు, ఎందుకంటే నాడు నేడు సరిగ్గా కాలేదు. అలాగే మా గ్రామ నాయకులు ఎవరైతే ఉన్నారో పూర్వం వాళ్ళు కూడా అంత ముందుకు వచ్చి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లిన దాఖలాలు కూడా ఎక్కడ కనపడలేదు. అందుకే మా స్కూల్
బాగా చెప్పాలి, పేపర్లు వస్తారు.